మన సినిమా రంగంలోని సినీ సెలబ్రిటీలకి సంబంధించిన విషయాలు ఏదైనా సరే గోరంతను కొండంతగా చేసి సోషల్ మీడియాల ద్వారా వైరల్ అవుతున్న వార్తలు పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేస్తూ వచ్చాయి. అలా ముఖ్యంగా సినీ సెలబ్రిటీస్ గా, స్టార్స్ గా గుర్తింపు సంపాదించుకున్న వాళ్ళ వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు ఎన్నో ఈ మధ్య కాలంలో సెన్సేషన్ ని క్రియేట్ చేసిన సంఘటనలు మనందరికీ తెలుసు. అలాంటి వాటిల్లోనే ఒకటి మన పాన్ ఇండియా హీరోగా గుర్తింపు సంపాదించుకొని పుష్ప సినిమాతో పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసిన స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారికి సంబంధించింది. పుష్ప టూ సినిమా సందర్భంలో సంధ్యా థియేటర్లో జరిగిన ఓ ఘటన కారణంగా ఆయన్ని పోలీసులు ఎంక్వైరీ చేసిన నేపథ్యం ఎంత పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలిసిందే. అప్పట్లో ఆ వార్త నేషనల్ వైడ్ మీడియాలో కూడా పెద్ద హాట్ టాపిక్ గా మారిన వైనం. మరి అలా ఈ మధ్య కాలంలో ప్రముఖులకు సంబంధించిన ఎన్నో రకరకాల ఇలాంటి సంఘటనలు నెట్టింట్లో వైరల్ అవుతూ వస్తూ ఉన్న నేపథ్యంలోనే సరిగ్గా ఇంకొకసారి అల్లు అర్జున్ గారి కుటుంబ నేపథ్యంలోనే ముఖ్యంగా ప్రముఖ ప్రొడ్యూసర్ గా రాణిస్తున్న అల్లు అరవింద్ గారిని ఈడీ కేసుకు సంబంధించి పోలీసులు విచారణ చేశారు అంటూ వచ్చిన వార్త పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. మరి ఇంతకీ అసలు ఏం జరిగింది, ఎందుకు అల్లు అరవింద్ గారిని పోలీసులు విచారణ చేశారు, అసలు ఏమిటి అన్న విష వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే ఇక ఈ విషయం గురించి స్వయంగా అల్లు అరవింద్ గారే మీడియా అడిగిన కొన్ని ప్రశ్నల్లో భాగంగా తనని ఎందుకు పోలీసులు విచారణ చేశారు అంటూ కొన్ని ఆసక్తికరమైన విషయాలని ఆయనే స్వయంగా బయట పెట్టడమే ఓ పెద్ద సెన్సేషన్. ఇక ఆ వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదవ సంవత్సరాల మధ్య Rama electronics and Ramakrishna electronics పేరుతో రెండు సంస్థలు ఏర్పాటయ్యాయి. అయితే ఈ రెండు సంస్థలు కలిసి యూనియన్ బ్యాంక్ దగ్గర నుంచి దాదాపు నూట ఒక్క కోట్ల రూపాయల లోన్ తీసుకున్నాయట. అలా తీసుకున్న రుణాలని సొంత అవసరాలకు వాడుకున్నట్లుగా ఆరోపణలు కూడా వచ్చాయి. పైగా తీసుకున్న లోను కూడా కట్టకపోవడం, ఆ రెండు సంస్థలు కొన్న ఆస్తుల్లో చేసిన లావాదేవీల్లో అల్లు అరవింద్ గారి పేరు కూడా వినిపించడంతో ఈడీ అల్లు అరవింద్ గారిని పిలిపించి ఈ లావాదేవీలకి సంబంధించి అల్లు అరవింద్ గారికి ఏవైనా సంబంధం ఉందా అన్న వివరాలను తెలుసుకోవడం కోసమే ఆయనపై ఆయన్ని విచారణ చేయడానికి పోలీసులు ఎంక్వైరీ మొదలు పెట్టారట. ఇక రామకృష్ణ కంపెనీలు చేసిన బ్యాంక్ స్కామ్ లో అల్లు అరవింద్ గారికి ఏవైనా సంబంధం ఉందా అన్న కోణంలో అధికారులు విచారణ చేసినట్లుగా ఇక స్వయంగా అల్లు అరవింద్ గారే చెప్పుకురావడం జరిగింది. ఇక ఆయన చెప్పుకొస్తూ రెండు వేల పదిహేడులో ఓ మైనర్ వాటాదారుడిగా ఉన్న ఓ ప్రాపర్టీని ఆయన కొనుగోలు చేయడం జరిగిందట. అయితే ఆ ప్రాపర్టీని ఆయన కొనడం కంటే ముందే ఆ వాటాదారుడు బ్యాంకు దగ్గర కొంత లోన్ తీసుకొని ఆ లోను కట్టకపోవడం, పైగా ఆ ప్రాపర్టీ ఇప్పుడు తన పేరు మీద ఉండడంతో తన పేరు మీదనే ఫైనాన్షియల్ అకౌంట్స్ లో అన్ని తన పేరు ఉండడంతో దీనికి తనకి ఏదైనా సంబంధం ఉందా, ఆ లోన్ ఎవరు తీసుకున్నారు అన్న వివరాలు తెలుసుకోవడం కోసమే అతని ఈడీ విచారణకు పిలిపించిందని, పైగా నా పేరు ఆ అకౌంట్ బుక్స్ లో ఉండడం వల్ల బాధ్యత గల పౌరుడిగా విచారణకు హాజరయ్యి అన్ని వివరాలు తెలియజేశానని, ఈడీకి పూర్తిగా సహకరించాను అంటూ స్వయాన అల్లు అరవింద్ గారినే అడిగిన ప్రశ్నల్లో ఆయన వెలుగులోకి తీసుకొచ్చిన ఈ షాకింగ్ నిజం నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ నే క్రియేట్ చేసింది. ఏది ఏమైనప్పటికీ సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు గోరంతని కొండంతగా చేసి చూపిస్తున్న వైనం. ఇలాంటి నేపథ్యంలోనే ఈ సంఘటనను ఆధారంగా చేసుకుని ఎన్నో రకరకాల విషయాలు ఉన్నది లేనట్లుగా సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే స్వయాన అల్లు అరవింద్ గారే వెలుగులోకి తీసుకొచ్చిన ఈ ఆశ్చర్యకరమైన విషయం ఇప్పుడు నెట్టింట్లో ఓ హాట్ టాపిక్ గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.